మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నా బంధువు అయితే ఏంటి, నా అల్లుడైతే ఏంటి, తప్పు చేస్తే లోపలేంట్రా వాణ్ణి. ఇది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీరు. ఎస్, నిన్న హైదరాబాద్ వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ని కలవకుండానే, అల్లు అర్జున్ని కలిసే అవకాశం ఇవ్వకుండానే ఆయన పని మీద హైదరాబాద్ వచ్చారు. ఆయన పని మీద విజయవాడ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన అపాయింట్మెంట్ కోసం అల్లు అర్జున్ నానా తిప్పలు పడుతున్నాడు. ఇంతకీ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఎందుకని కలవలేదు? అల్లు అర్జున్కి ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు? దీని గురించి మరింత లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సినిమా, రాజకీయ, సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, తప్పు చేస్తే తన మన అనేది లేదు, బంధువైనా ఒకటే, మేనల్లుడైనా ఒకటే. ఇది పవన్ కళ్యాణ్ గారి సూత్రంగా అర్థమవుతా ఉంది. ఇప్పుడు నిన్న అల్లు అర్జున్ హైదరాబాద్ వస్తే కలుస్తారని అందరూ భావించారు. అల్లు అర్జున్ కలవటానికి హైదరాబాద్ వచ్చారని కూడా ప్రచారం చేశారు. కానీ అల్లు అర్జున్ కలవకుండానే తిరిగి ఆయన పని చూసుకుని విజయవాడ వెళ్ళిపోయారు. ఎలా చూడాలి?
ఇప్పుడు కొన్ని ఛానళ్ళు సోషల్ మీడియాలో కొన్ని అత్యుత్సాహంతో వేసుకున్నారండి. ఆయన డిప్యూటీ సీఎం, దేశ రాజకీయాలు శాసించే పరిస్థితిలో ఉన్నాడు. క్షణం తిరిగి లేదు. ప్రజల మీద దృష్టి పెట్టాడు. ప్రభుత్వానికి సెంట్రల్ నుంచి ఏమి రావాలా, ప్రజల సంక్షేమం. మనం చూసాం, మనం వరుసగా 2 రోజులు కలెక్టర్ కాన్ఫరెన్స్, ఐఏఎస్ ఐపీఎస్లకు దశ దిశ నిర్దేశించాడు. గతంలో లాగా మీరు సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు అమ్మాల్సిన అవసరం లేదు, ఇసుక క్వారీల దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, మద్యం దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. మీరు రూల్ ప్రకారం వెళ్ళండి, మీరు చెక్ పోస్టులు ఎక్కడైనా ఎవడైనా ఆపేసేయండి అని చెప్పేసి ఎప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారే ఇంకొకరికి అవకాశం ఇవ్వరు. అటువంటిది ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఇద్దరు కలిసి ఒకవైపు పోర్టులు కాపాడాలా, సహజ వనరులు కాపాడాలా, అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థని దారిలో పెట్టాలి, లా అండ్ ఆర్డర్ను కూడా సమర్థవంతంగా నిర్వర్తించాలని చెప్పారు. మరి అంత హెక్టిక్ షెడ్యూల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా చూసుకోవాలి కదా. అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంటారు కాబట్టి పిల్లల్ని ఫ్యామిలీ చూసుకోవడానికి వచ్చాడు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఒక మాట సహాయం చేసి ఉండొచ్చు, సీఎం గారికి ఫోన్ చేసి ఏంటో చూడండి అల్లు అర్జున్ అరెస్ట్ ఏంది పరిస్థితి పరిణామాలు అని చెప్పి అని ఉండొచ్చు. ఎందుకంటే ఆయన టికెట్లే విషయంలోనే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తున్నాడు. ఆయనేమి ఆయన వ్యతిరేకంగా వైసీపీకి శిల్పా రవిచంద్ర రెడ్డికి నువ్వు సపోర్ట్ చేసినంత మాత్రం ఆయన మనసులో పెట్టుకునేవాడు కాదు. ఎవరైనా ఒకటే, ఆయన కుటుంబం అనేది అన్న కాదని చెప్పి రాజకీయ పార్టీ దశాబ్దం పెట్టి సక్సెస్ అయినాడు. ఎవరైనా ఒకటే కదండి, త్యాగాలకు సిద్ధపడ్డాడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు. మీరు అన్నట్టు వీళ్ళేదో సోషల్ మీడియాలో వేసినట్టుగా ఈయన ఇంటికి వెళ్ళి కలుస్తాడు, ఆయన ఎందుకు కలుస్తాడు సార్?
మీరు అన్నది కరెక్ట్. కావాలంటే రేవంత్ రెడ్డితో మంచి పరిచయాలు ఉన్నాయి, ఫోన్ చేసి కొద్దిగా మా ఓడే కొద్దిగా చూస్తున్నట్టు అని చెప్పొచ్చు, కానీ చెప్పలేదు. పైగా హైదరాబాద్ వస్తే కలవలేదు, పైగా అసలు ప్రభుత్వ విధానానికి సపోర్ట్ చేసినట్టు కూడా కనపడతా ఉంది.
అంతే. ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒకవైపు ఆయన దగ్గరికి వెళ్ళారనుకోండి, మిగతా నటులంతా బోలోమంట ఉదయం నుంచి సాయం దాకా వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా కనీసం రేవతి కుటుంబానికి కానీ ఒక రూపాయి ఇచ్చిన బాపన పోల, తర్వాత శ్రీతేజ తొందరగా కోలుకోవాలని చెప్పిన వాళ్ళు కాదు. వీళ్ళెట్ట నటులు అవుతారు సార్? కార్తీక్ గారు మనలో మనమాట వీళ్ళు విజయ్ దేవరకొండ కానించి నటులు దర్శకులు మొత్తం వెళ్ళారు సార్.
రాజకీయాల పార్టీ కూడా అవంతి శ్రీనివాసు, గంటా శ్రీనివాసు వీళ్ళు కూడా వెళ్ళారు.
అవును.
ఇంతమంది అంటే మేము స్ట్రెంత్ చూపించుకోవడానికి ఇదేమన్నా వేదిక? అవతల మీరంతా తెలియదా? మీ వల్ల, మీ హీరో వల్ల తొక్కిసలాటలో మరణించిన ఆమె రేవతి కుటుంబానికి తలో ఒక లక్ష అయినా సహాయం చేశారా?
అవును.
చేయలేదు. చేయకపోగా ఈయనకి సపోర్టుగా అంటే రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగానా? ఇదే సమయంలో ఆయన ఇప్పుడు కలిశాడు అనుకోండి, పవన్ కూడా రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అంటారుగా ఇదే మీడియా.
అవును.
ఆయన చాలా డిగ్నిఫైడ్గా వ్యవహరించారు. రాష్ట్ర సమస్యలు చాలా ఉన్నాయి, దేశ సమస్యలు చాలా ఉన్నాయి.
అవును.
మన మహారాష్ట్రలో వెళ్ళాడు, మహారాష్ట్ర ఎన్నికలు గెలిపించాడు. నెక్స్ట్ ఢిల్లీ అంటున్నారు, బీహార్ అంటున్నారు, తమిళనాడు అంటున్నారు.
అవును.
అవి చూసుకోవాలా, ఇది చూసుకోవాలా?
అవును.
చట్టం తన పని తాను చేసుకోవద్దని హుందాగా పవన్ కళ్యాణ్ వ్యవహరించారు. నిన్నేంటి పొట్టి శ్రీరాములు ఆత్మ బలిదానం చేసుకున్న రోజు, ఆయన లేకపోతే మనం ఎక్కడున్నాం? 58 రోజులు నిరాహార చేస్తే మన తెలుగు వాళ్ళకి భాషా ప్రయుక్త రాష్ట్రాలు మూల కారణం ఎవరు?
అవును. అవును.
పొట్టి శ్రీరాములు గారు.
పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం.
58 రోజులు అన్నం కూడా తినకుండా చచ్చిపోయాడు సార్.
అవును.
తెలుగు రాష్ట్రం కోసం, తెలుగు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు కోసం.
తెలుగు ప్రజల కోసం.
అటువంటి గొప్ప వ్యక్తిని కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి అని చెప్తా ఉంటే అది ముఖ్యమా, ఇది ముఖ్యమా ఆయనకి
<laughs> అవును.
చెప్పండి? కాబట్టి ఇక్కడ ఇప్పుడు హుందాగానే ఆయన తెలుసుకున్నాడు. తర్వాత రోజు చిరంజీవి గారిని పోయి కలిశాడు ఫ్యామిలీతో, నా బాబు కలిశాడు.
అవును.
ఇప్పుడు కలవాల్సింది అతి ముఖ్యమైనది ఎవరు? పవన్ కళ్యాణ్ గారిని. ఆయన ఎక్కడుంటే అక్కడ కలవాలి.
అవును.
ఈ రోజు రేపు అపాయింట్మెంట్ తీసుకుని అవసరమైతే విజయవాడ పోయి కలవాలి.
అంతే.
ఎందుకంటే మీ నిర్మాతలు ఏం చెప్పారు? మా హీరో, మా స్టార్ హీరో ఆయనే అన్ని చేశాడు, దీనికి కారణం అని చెప్పేసి మైత్రి మూవీ మేకర్స్ చెప్పారు కదా సభావేదిక సక్సెస్ మీటింగ్లో.
అవును.
అప్పుడు అదే సమయంలో హీరోగా నీ బాధ్యత ఏందో మా బాబాయ్ ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పినప్పుడు స్వయంగా వెళ్ళి ఈ సిచ్యువేషన్స్లో బయటకు వచ్చిన తర్వాత ఇద్దరిని కలిసాం. వాళ్ళు ముగ్గురు ప్రయోజకులే. ఆయన సెంట్రల్ మినిస్టర్ చేశాడు, రాజకీయ పార్టీ పెట్టి ఎవరు? చిరంజీవి గారు పద్మవిభూషణుడు.
ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం చేశాడు? 6 శాఖలు చేస్తున్నాడు.
అవును.
రేపు మాపు రేపు 26 తారీఖు అంటున్నారు.
నాగబాబు కాబోయే మంత్రి.
ఆయన కూడా మంత్రిగా, మైనింగ్ శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
21?
26 అంటున్నారు.
26.
మరి ఈ సిచ్యువేషన్స్లో ఆ తల్లి అంజనమ్మ గారికి ఇంకేం కావాలి చెప్పండి? ఇటువంటి గొప్ప వ్యక్తుల కుటుంబాలు మెగా అన్న నువ్వు కష్టకాలం ఉన్నప్పుడు అల్లు ఫ్యామిలీకి మెగానే నిలబడింది, ఒక స్ట్రాంగ్ పిల్లల్లాగా. కాబట్టి ఆయన ఈరోజు రేపు పవన్ గారు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి కలిస్తే అల్లు అర్జున్ హుందాగా ఉంటుంది అనమాట.
సార్ ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు పోయి కలిసినా సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇక అల్లు అర్జున్ కూడా నెగిటివ్ మొత్తం మెగా ఫ్యాన్స్ వెళ్ళిపోతే మెగా ఫ్యాన్స్ మళ్ళీ అల్లు అర్జున్తో కనెక్ట్ అవుతారా, ఓన్ చేసుకుంటారా అని?
అది చూడాలండి, కాలమే నిర్ణయించాలి. ఇతని బిహేవియర్ ఇలానే ఉంటుందా, యాటిట్యూడ్ చేంజ్ అవుతుందా, కలిసి ఉండి మా మేనమామలే నాకు ముఖ్యం అంటాడా, మెగా ఫ్యామిలీ కాదు అల్లు ఫ్యామిలీ గొప్పదనే భావనలో ఉంటాడా, ఇవన్నీ కాలమే నిర్ణయించాలి. ఆయన యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూని బట్టే వీళ్ళ యొక్క బిహేవియర్ కూడా ఉంటుంది అన్నమాట.
అంతే.
కాబట్టి అంత సాహసానికి పూనుకోడనే మనం అనుకోవాలా.
సరే, ఇదంతా పోనీయండి సార్. నిన్న సంఘటనతో హైదరాబాద్ వచ్చి కూడా అల్లు అర్జున్ కలవకపోవటం, దాంతో ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కి పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశాడు అనుకోవాలా? చట్టంకే నా సపోర్ట్ ఉంటుందని చెప్పింది అనుకోవాలా?
డెఫినెట్గా చట్టం తన పని తను చేసుకుపోతుందని హుందాగా వివరించాడు. ఆయన కలిసి ఉంటే కుటుంబం వీళ్ళంతా ఒకటే, వీళ్ళు మాట చెప్తారని మాటలకే పరిమితం అని చెప్పి ఒక అపవాదం వచ్చేది.
అవును,
అంతే కదండి. ఆ రాష్ట్రానికి ఇది, ఎందుకంటే ఈ రాష్ట్రానికి కూడా కోటి రూపాయలు ఇచ్చిన వ్యక్తి, ఇక్కడే ఎక్కువ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అవును, అవును, అవును.
ఇప్పుడు నా రాష్ట్రం అని చెప్పి అభివృద్ధి కోసం హైదరాబాద్ కూడా సపోర్ట్ చేశాడు.
ఇప్పుడు హైడ్రాని కూడా సపోర్ట్ చేశాడు ఆయన.
హైదరాబాద్ అంటే వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ కూడా కావాలన్నాడు.
అవును,
మరి అటువంటి బాహాటంగా ఇది చేసేవాడు మీరు అన్నట్టు ఉపోద్ఘాతలు మీరేమన్నారు, తమ్ముడైనా తనైనా ప్యాకెట్ ప్యాకెట్ ఏదో డైలాగ్ ఉంటుంది చూసావా, ఎవడైనా ఒకటే నాకు అన్నట్టు రూల్ ప్రకారం చట్ట ప్రకారం వెళ్ళాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం.
అవును,
ఒక రకంగా ఆయన ఏం చెప్పాడు, ఆయన ఏమో దేశ బోర్డర్లో ఏమన్నా చేశాడా, ఆయన ఆర్మీ ఆయన కానీ అని చెప్పి అడిగాడుగా అని చెప్పి ఆస్తక ఇంటర్లోనే చెప్పాడు కదా.
అవును, అవును,
కాబట్టి ఆయన చట్ట ప్రకారం ఆయన వెళ్తున్నాడు సార్, హుందాగా వ్యవహరిస్తున్నాడు. ఆయనకి సహకరించాల్సిన బాధ్యత సినిమా ఇండస్ట్రీస్ది.
అవును.
అంటే తోటి మనిషి చనిపోతే కారణం ఎవరు? ఇప్పుడు నేరెళ్ళ మాధవి హ్యూమన్ మహిళా కమిషన్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారు పంపించారు, అవసరమైతే ప్రభుత్వం ఏ సహాయాన్ని చేయడానికి ముందుకు వచ్చారు.
నేరేలు శారద. అవును,
మరి ఆ విధంగా నిన్ను పరామర్శించడానికి వచ్చే హీరోలంతా ఎందుకు వాళ్ళు పరామర్శించట్లేదు? మీకోసమే కదా ఆమె చనిపోయింది.
అవును,
ఆమె అతన్ని హాస్పిటల్లో ఉన్న శ్రీతేజని పరామర్శించాల్సిన అవసరం ఉన్నదా లేదా అనేది అందరూ ప్రశ్నిస్తున్నారు.
అవును.
అదే కాలమే నిర్ణయం. మీరు మూలాలు మర్చిపోకూడదు. ఎవరి వల్ల అయితే మీరు ఈ స్థాయిలో ఎదిగారో, ఎవరి వల్ల అయితే
మూలం గుర్తొచ్చినట్టుంది నేను సార్, పునాది గుర్తొచ్చినట్టుంది.
అది ఓకే. మిగతా వాళ్ళకు కూడా శ్రీతేజ కుటుంబానికి, చనిపోయిన రేవతి కుటుంబానికి అండగా నిలబాల్సిన బాధ్యత అందరిది ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా చూస్తుంటారు కదా సార్, ఇంటర్వ్యూల ద్వారా కానీ ఏదైనా కానీ వీళ్ళు ఏమైనా రూపాయి సహాయం చేశారా, కుటుంబం చనిపోయింది, ఎవరి కోసం చనిపోయింది సార్?
అవును.
1200 టికెట్లు మన స్థాయి కాకపోయినా కొడుకు కోసం అల్లు అర్జున్ లాగా డ్యాన్స్ చేస్తున్నాడు, ఆ అబ్బాయికి చూపిస్తే వాడు హ్యాపీ ఫీల్ అవుతాడని చెప్పి వచ్చినందుకు మీరు జరిగిన తొక్కిసలాట్లో అమాయకంగా బలైపోయింది కదా సార్. కాబట్టి మీరు ఎంతైతే అల్లు అర్జున్ సపోర్ట్ చేశారో, ఇండస్ట్రీలో ఎవరు వెళ్ళినైతే సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా తలా ఒక 1,00,000 రూపాయలు, తలా ఒక 5 లక్షలు సహాయం చేయండి ఆ కుటుంబానికి. అప్పుడు మీరు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు, అప్పుడు మీరు నిజమైన హీరోలు.
Yes sir, thank you sir.
Thank you.